పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలో దీపావళి పండగకు వచ్చిన కొత్త అల్లుడికి మర్చిపోలేని సర్ప్రైజ్ ఇచ్చారు అత్తింటి వాళ్లు. గోదావరి వాసుల ఆప్యాయతను, మర్యాదను కొత్త అల్లుడికి అందించారు. కొత్తగా వచ్చిన అల్లుడికి 200 రకాల నాన్ వెజ్, వెజ్ వంటకాలతో విందు ఏర్పాటు చేశారు.
రాంబాబు, మీ అబ్బాయి వస్తారు.
అదే అదే మనోడు అన్నాం అందుకే. ఏం పెడతారు పెట్టండి. అపోలో పిసా.
రాంబాబు, మీ అబ్బాయి వస్తారు.
అదే అదే మనోడు అన్నాం అందుకే.
తులసి రాంబాబు దంపతులు తమ కుమార్తెను విశాఖకు చెందిన రాహుల్కిచ్చి ఈ నెల 11న ఘనంగా వివాహం చేశారు. పెళ్లైన తర్వాత తొలిసారిగా దీపావళి పండగకి అల్లుడు ఇంటికి రావడంతో పసందైన భోజనాలతో కడుపు నింపేశారు. 200 రకాల ఐటమ్స్ చూసి అల్లుడు రాహుల్ ఆశ్చర్యపోయాడు. ఇటువంటి మర్యాదను ఎప్పుడు చూడలేదని అత్తామామలకు కృతజ్ఞతలు తెలిపాడు.
ఏం పెడతారు పెట్టండి. అపోలో పిసా.
రాంబాబు, మీ అబ్బాయి వస్తారు.
అదే అదే మనోడు అన్నాం అందుకే.